మన దేశంలో రంగులకు భాష ఉంది, స్వభావం ఉంది, ప్రభావం ఉంది. అందుకే ఎక్కడెక్కడ ఏ రంగులు వాడాలో ఖచ్చితంగా నిర్ణయించి పెట్టారు. అంతేకాదు, మనం జన్మించినటువంటి నక్షత్రాన్ని బట్టి ఆ రాసుల్ని బట్టి కూడా రంగుల్ని నిర్ణయించి పెట్టారు. ఉదాహరణకి మేషం, వృశ్చిక, సింహ రాసులున్నాయనుకోండి. ఈ రాసులకు ఎరుపు వర్ణం నిర్ణయించబడింది. ఎందుకు అనేది శాస్త్రీయమైన అంశం, అది మరొకసారి చర్చించవచ్చు. ఈ ఎరుపు వర్ణ స్వభావం ఏంటంటే, ఎరుపు ప్రేమకు చిహ్నం. చాలామందికి తెలుసు కోపానికి మాత్రమే చిహ్నమని. ప్రేమ దక్కకపోతే వచ్చేది కోపమే కదా. మిశ్రమమైన కాషాయం కూడా ఎరుపు వర్ణమే. త్యాగం కూడా ప్రేమకు సంబంధించిందే. కాబట్టి ఈ మూడు కూడా ఈ ఎరుపు రంగుకు చిహ్నాలుగా ఉంటాయి, స్వభావాలుగా ఉంటాయి. ఆ తర్వాత వృషభం, తులా, కర్కాటకం, వీటికి తెలుపు వర్ణం. తెలుపు ప్రశాంతతకు, పవిత్రతకు, వైరాగ్యానికి కూడా చిహ్నమై ఉంటుంది. తరువాత మిథున, కన్య రాశులు, ఇవి ఆకుపచ్చ రంగు నిర్ణయించబడింది. ఆకుపచ్చని రంగు సంపదకు, సస్యశ్యామల లక్షణానికి, ఆ తరువాత అంగీకరించడానికి, నిరంతర పరిశ్రమకు నిర్ణయించబడినది. అంతేకాదు, అవన్నీ దక్కకపోతే ఆకు రాలిన చందాన నిరాశపడడం కూడా వీటికి ఎక్కువగా ఉంటుంది. తరువాత ధనుస్సు, మీనం పసుపు రంగు నిర్ణయించబడింది. మన సంప్రదాయంలో పసుపు వర్ణానికి చాలా ప్రాధాన్యత ఉంది. పసుపు వర్ణము ఉత్సాహానికి, గుర్తింపు పొందాలనే ఆరాటానికి, అంతో కొంతో విజ్ఞానానికి నిదర్శనంగా ఉంటుంది. ఇవన్నీ కలగలిపిన వ్యక్తులుగా వీళ్ళుంటారు. ఇవన్నీ ఎక్కువైతేనో తక్కువైతేనో సక్రమంగా లేకపోతేనో చివరికి చాదస్తంలాగా కూడా తయారవుతూ ఉంటుంది. మకర, కుంభరాశులు, ఇవి నీలము, నలుపు వర్ణాలకు చెంది ఉంటాయి. నీలము అనంతమైనటువంటి భావన, సమభావన మొదలైనటువంటి వాటిని తెలియచేస్తే, నలుపు నిరసన, వ్యతిరేకత మొదలైన భావాల్ని తెలియజేస్తుంది. ఈ రాశి వారికి ప్రపంచంతో ఒక చిన్నపాటి యుద్ధం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. అంటే మన పెద్దలు ఒక శాస్త్రీయమైన పద్ధతిలో ఈ రంగుల స్వభావాల్ని నిర్ణయించారు. కనుక మనం వాటిని పుట్టినరోజున, పెళ్లి రోజున, మిగిలిన రోజున మీరు ధరించే వస్త్రాల వెనక వాటిని తెలుసుకుని వాడినట్లయితే మీ మనస్సు, మీపైన ఎదుటి వాళ్ళ అభిప్రాయాలు ఇవన్నీ కూడా తప్పకుండా ప్రభావితమై ఉంటాయనే దాంట్లో సందేహం లేదు. ఈ రంగులు గుప్పించుకోవడం, చల్లుకోవడం, వసంతోత్సవం చేసుకోవడం వెనకాల కూడా వారి వారి హృదయావిష్కరణ అనేదే ప్రధానమైందిగా మనం గమనించాలి.